విజయనగరం జిల్లా రేగిడి వాసులు సాయన్నగడ్డ వరద నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైనుంచి మండవలస రిజర్వాయర్ ఆకులగడ్డ నుంచి వచ్చే వరదలతో నడుములోతుగా నీరు చేరి రాకపోకలు సాగించేందుకు నానా అవస్థలు పడుతున్నారు. దినదిన గండంగా కాలం వెల్లతీస్తున్నామని వాపోతున్నారు. సాయన్నగడ్డ పక్కనే ఆరోగ్య కేంద్రం, ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ పశు వైద్యశాల వంటి కార్యాలయాలు ఉండటంతో చిన్నపిల్లలు, రోగులు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడాల్సి వస్తోందని, వందలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లుతోందని వాపోతున్నారు. ఇకనైనా సాయన్నగడ్డ వంతెన నిర్మించి తమకు శాశ్వత పరిష్కారం చూపాలని వేడుకుంటున్నారు.
సంవత్సరాల నుండి మాకు ఇదే ప్రాబ్లం. ఇది సాయన్న గడ్డ అంటారు. ఈ గడ్డకి 40 అడుగులు వెడల్పు ఉండేది. ఇది రాను రాను అన్యాక్రాంతం అయిపోయి రకరకాల చుట్టుపక్కల వాళ్ళు కలపడం వల్ల ఇది నీరు పోవడానికి ఇటు పరిస్థితి లేని పరిస్థితి అయిపోయింది. ఇది మా ఊరికి 1200 ఎకరాల భూమి ఉన్నది ఈ సాయన్న గడ్డ తరపున. ఈ పంట ఈ వచ్చేసరికి వర్షాలు రావడంతో, వరద రావడంతో ఈ పంట నష్టం భారీగా జరుగుతుంది. మేము గత ప్రభుత్వాలకు ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పుడు కూడా ఎవరు కూడా స్పందించలేదు. నేటికైనా స్పందిస్తారని పై ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకువెళ్ళి శాశ్వత పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ గ్రామంలోన 40 సంవత్సరాల నుండి మాకు ఇదే ప్రాబ్లం. ఇది సాయన్న గడ్డ అంటారు. ఈ గడ్డకి 40 అడుగులు వెడల్పు ఉండేది. ఇది రాను రాను అన్యాక్రాంతం అయిపోయి రకరకాల చుట్టుపక్కల వాళ్ళు కలపడం వల్ల ఇది నీరు పోవడానికి ఇటు పరిస్థితి లేని పరిస్థితి అయిపోయింది. ఇది మా ఊరికి 1200 ఎకరాల భూమి ఉన్నది ఈ సాయన్న గడ్డ తరపున. ఈ పంట ఈ వచ్చేసరికి వర్షాలు రావడంతో.
ప్రతి వర్షాకాలం వచ్చేసరికి విపరీతంగా ఇదంతా మునిగిపోవడంతో స్థానికంగా మేము ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు అందరము కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నాము. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా, ఎంతోమంది అధికారులు కలిసినాము, కానీ ఏ ఒక్కరూ కూడా మాకు పరిష్కారం చూపించలేదు. మాకు వ్యవసాయం ప్రధానము, జీవన భృతి. అలాగే 800 ఎకరాల వ్యవసాయం మునిగిపోతుంది. రైతులు ఏ విధంగా మరి వాళ్ళు పండించినటువంటి పంట అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మరి మా నియోజకవర్గము ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గారు దీనికి ఒక పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేస్తారని మా జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక విజ్ఞప్తిని మేము తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వరదలు, అంటే వర్షం వచ్చిందంటే ఒక నడుము లోతు నీటిలో నుంచి రావాల్సి వస్తుంది. ఇక్కడ 4 ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, జడ్పీహెచ్ స్కూలు, అంగన్వాడీ, పశు వైద్యశాల అన్నీ ఉన్నాయండి. పిల్లలు రావాలని ఇబ్బంది పడుతున్నారు. మాకు గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే పేషెంట్లు రావాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మాది ఎమర్జెన్సీ కాబట్టి మేము నడుము లోతు నీటిలో కూడా నడుచుకుంటూ 1 కిలోమీటర్ నుంచి ఆమదాలవలస నుంచి నడుచుకుని వస్తున్నామండి. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపై స్పందించి ఒక ఈ సాయన్న ఛానల్ మీద ఒక బ్రిడ్జి కడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వరదలు.